Good evening children. మనం ఈరోజు ఈ 5th class EVS book ఉంది కదా, దీనిలో నుండి ఒక activity చేద్దాం. ఈ activity 23 పేజీలో ఉంది. లెసన్ నేమ్ వచ్చేసి వాతావరణం, గాలి, అట్మాస్ఫియర్, విండ్. దీనిలో ఇక్కడ ఒక లైన్ ఉంది చూసిరా, Air has pressure, weight and it occupy space. అంటే గాలి ఒత్తిడి, బరువు, ఖాళీ స్థలాన్ని ఆక్రమించుకోవడం మొదలైన ధర్మాలు ఉంటాయి. మనం దీనిలో గాలికి ఒత్తిడి ఉంటుంది కదా, దానికి సంబంధించిన activity చేద్దాం. ఇంతకుముందు పాత పుస్తకాలు ఉండే కదా, దానిలో బుక్లోనే వస్తుండే ఒక activity, అదే కాగితం పువ్వు. మనం ఇప్పుడు ఆ కాగితం పువ్వు తయారు చేద్దాం. ఇక్కడ కొన్ని ఫిగర్స్ చూసిరా, ఇక్కడ ఒక ట్రీ ఉంది, అట్లాగే కైట్ ఉంది, ఇది ఫైర్, అట్లాగే ఒక దండం మీద బట్టలు ఆరేసారు కదా ఇవి. ఇక్కడ ఒక అమ్మాయిది హెయిర్ ఊగుతుంది కదా గాలికి. ఇవన్నీ గాలికి ప్రెషర్ ఉందని చూపించే ఫిగర్స్ అన్నమాట. మీరు ఇప్పుడు డ్రా చేసారు కదా. ఇప్పుడు కైట్ ఉంది, ఇది గాలి ప్రెషర్తోనే పైకి ఎగురుతుంది. మనం ఎంత కిందికి ఎగ్గితే ఆ గాలి అనేది దీని కిందికి వెళ్ళి పైకి వెళ్తుంది. ఈ ఫైర్ కూడా ఓకే. ఇప్పుడు దీని లాంటిదే, దీనికి సంబంధించిన కాన్సెప్ట్ బేస్ అయిందే కాగితం పువ్వు. ఈ కాగితం పువ్వు తయారు చేయడానికి కావాల్సిన వస్తువులు ఇవి. ఒకటి పేపరు, ఇట్లాంటి కలర్వే ఉండాలని ఏం లేదు, వైట్ పేపర్తో కూడా చేయొచ్చు. అట్లాగే ఇది హోల్డ్ చేయడానికి ఇది ఒక స్టిక్ లాంటిది, మామూలు స్టిక్ కూడా వాడచ్చు, లేదా ఇట్లా మనం వేస్ట్ పేపర్తో తయారు చేసుకోవచ్చు. అట్లాగే సీజర్. ఫస్ట్ టైం చేయాలంటే ఒక పేపర్ తీసుకోవాలి. దీన్ని స్క్వేర్ షేప్లో కట్ చేసుకోవాలి, అన్ని సైడ్లు సేమ్ ఉండాలి. ఓకే, దానికోసం ఏం చేయాలంటే ఇట్లా చూసుకోవాలి. ఇట్లా గట్టిగా ప్రెస్ చేయొద్దు, ప్రెస్ చేస్తే ఇట్లా ఫోల్డ్ అయింది కదా, ఫోల్డ్ అయితే కాగితం పువ్వు సరిగ్గా రాదు. ఓకేనా? ఒక వచ్చింది స్క్వేర్ షేప్లో. ఇట్లా స్క్వేర్ షేప్లో కట్ చేసుకున్న తర్వాత ఆ స్కేల్ తీసుకొని లైన్స్ కొట్టుకోవాలి. ఎట్లా, ఈ కార్నర్ నుండి ఈ కార్నర్కి, అట్లా ఈ కార్నర్ నుండి ఈ కార్నర్కి. ఓకేనా? మిడిల్ వరకే లైన్స్ గీయాలి, మధ్యలో కొంచెం స్పేస్ వదిలిపెట్టాలి. ఓకేనా? ఆ తర్వాత ఏం చేయాలంటే సీజర్ తీసుకొని అది ఇక్కడ మొత్తం కట్ చేయొద్దు, కొంచెం దూరం వరకు. ఓకే, ఇట్లా కట్ చేసుకున్నాం కదా, కట్ చేసుకున్న తర్వాత ఇట్లా ఫోల్డ్ చేసుకోవాలి.
ఓకే, ఇట్లా వచ్చింది కదా, హోల్ చేసుకోవాలి. అన్ని లీవ్స్ అటాచ్ అయి ఉన్నాయో లేదో చూసుకొని హోల్ చేయాలి. ఓకే, దీనిలో గుండు పిన్ కానీ ఇలా వైర్ కానీ ఉంచాలి. ఇది ఫ్లవర్ అన్నమాట. ఓకే, ఇప్పుడు ఇది పనిచేస్తుందో లేదో చూద్దాం. ఓకేనా? ఓకే, పనిచేస్తుందా? ఇప్పుడు మనం ఇక్కడ ఫ్యాన్ కిందకి వచ్చినాం కదా, ఆ ఫ్యాన్ యొక్క ఎయిర్ దీని మీద ప్రెషర్ చేయడం వల్ల అది తిరుగుతుంది కదా. ఇక్కడ చూడండి, ఇప్పుడు మనం ఫ్యాన్ కిందకి వెళ్ళినప్పుడు తిరిగింది కదా, అది ఎందుకు తిరిగింది? ఇప్పుడు ఫ్యాన్ నుంచి వచ్చే గాలి ఫస్ట్ దీనిలో ఎంటర్ అయింది కదా, ఇక్కడ దీని మీద ప్రెషర్ చేస్తుంది. అట్లాగే ఇక్కడ ప్రెషర్ ఎక్కువ ఉంది కాబట్టి ఇది కిందకి వెళ్ళిపోద్ది కదా, అప్పుడు ఈ ప్రెషర్ వల్ల ఇటు తిరుగుతుంది. ఇక్కడ ఎంటర్ అయిన గాలి ఇటు తిప్పుతుంది, ఇక్కడ ఎంటర్ అయిన గాలి ఇటు తిప్పుతుంది, ఇక్కడ ఎంటర్ అయిన గాలి ఇటు తిప్పుతుంది. సో మొత్తంగా ఆ గాలి అనేది ప్రెషర్ చేయడం వల్ల ఇది తిరుగుతూ ఉంటుంది అన్నమాట. అంటే ఇక్కడ ఎంటర్ అయిన గాలి కింద నుంచి వెళ్ళిపోద్ది కదా, ఇట్లా ఎంటర్ అయినప్పుడు ఈ ఒత్తిడి కలిగించి ఇది ఇట్లా తిరుగుతుంది, తిప్పుతుంది. ఇలా ఈ నాలుగు ఎడ్జెస్ మీద తిరగడం వల్ల ఫ్లవర్ అనేది రెడీ అవుతుంది. ఓకేనా? చేస్తారా మీరు కూడా? ఇది మీరు కూడా నేర్చుకున్న తర్వాత దీనివల్ల ఇంకా ఏమేమి ఉపయోగాలు ఉన్నాయో కూడా డిస్కస్ చేసుకుందాం. ఓకేనా? ఇప్పుడు ఈ సుమాంజలి పరిగెట్టినప్పుడు కూడా తిరిగింది కదా, ఎట్లా తిరిగింది? పరిగెత్తుకుని వచ్చినప్పుడు ఆ ఎదురుగా ఉన్న గాలి ఆ ఫ్లవర్ మీద ప్రెషర్ చేయడం వల్ల ఆ ఫ్లవర్ అనేది తిరిగింది.
ఇప్పుడు ఈ కాగితం పువ్వు నేర్చుకున్నారు కదా ఎట్లా చేయడము. ఇది దేని మీద పనిచేస్తుంది? గాలి ఒత్తిడి చేసినప్పుడు ఆ ఫ్లవర్ అనేది తిరుగుతుంది. ఓకే, మరి ఇదే సూత్రం మీద పనిచేసే కొన్ని చూద్దాము. ఇవేంటి? ఇవన్నీ మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్. ఈ మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్ అన్నీ గాలి ఒత్తిడి బేస్ చేసుకొని పనిచేస్తాయి. ఓకే, ఈ గాలితో పనిచేసే పెద్ద పెద్ద ఫ్యాన్స్ ఉంటాయి కదా, ఇక్కడ చూడండి, ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తున్నాయి కదా, వీటి ద్వారా కరెంటు కూడా ఉత్పత్తి అవుతుంది అనమాట. ఇట్లా పెద్ద పెద్ద ఫ్యాన్లని గుట్టల మీద కానీ గాలి బాగా వచ్చే ప్లేస్లో ఉంచినప్పుడు మనకు అవి తిరగడం వల్ల కరెంట్ ఉత్పత్తి అవుతుంది. ఓకే ఓకే, రేపు ఇంకో activity చేసుకుందాం.